Danda movement for B Cs constitutional reservations and కోటి ఉద్య కోటి ఉత్తరాల కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము అని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇది నిరంతరంగా అన్ని రాష్ట్రాలు, ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల నుండి భారతదేశంలో ఉన్న ప్రతి మండలాన్ని ఒక యూనిట్గా చేసుకొని, ప్రతి యూనిట్లో అంటే మండల కేంద్రంలో ఒక కన్వీనర్గా చేసుకొని, గ్రామ స్థాయిలో ఉప కన్వీనర్ని అతను ఏర్పాటు చేసుకొని ఓబీసీల నుంచి వారి యొక్క డిమాండ్ అయినటువంటి చట్టసభల్లో రిజర్వేషన్ యొక్క డిమాండుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకొని పోయి పార్లమెంటులో చట్టరూపాన తీసుకొని వచ్చి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసేదాకా కూడా ఈ యొక్క మూమెంటు నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. వీటన్నిటికీ కూడా అన్ని విద్యా ఉపాధ్యాయ సంఘాలు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, అన్ని ప్రభుత్వాల ప్రభుత్వ ఎన్జిఓస్ కానీ, అదే రకంగా వివిధ పార్టీల్లో ఉన్న నాయకులు మరియు ఉద్యమకారులు, ఎన్జిఓస్, ట్రస్ట్స్ వీళ్ళందరూ కూడా మాకు పూర్తి మద్దతును కోరుతున్నాం. ఇది ఒక మీ యొక్క బాధ్యత. సమాజంలో డెబ్బై శాతం ఉన్నటువంటి ఓబీసీలని ఒక సంస్కరణల దిశగా భారతదేశంలో వారి యొక్క జీవనోపాధిని మెరుగుపరిచేటట్లుగా మరియు వారి యొక్క గౌరవాన్ని పెంచే విధంగా చేయాలి అని అంటే కేవలం ఓబీసీలకి కాన్స్టిట్యూషనల్ రిజర్వేషన్స్ ఒక్కటే శరణ్యం. కాబట్టి సమాజంలోని ప్రతి వాళ్ళ యొక్క మద్దతు మేము కోరుతున్నాం. అదే రకంగా ప్రజల యొక్క మద్దతు కూడా మేము కోరుతున్నాం. మేము ప్రతి గ్రామాన వచ్చినప్పుడు మా వాలంటీర్స్కి సహకరించాల్సిందిగా ప్రతి మండల కమిటీలని వేస్తాం మేము. ఎవరైనా మండలంలో కన్వీనర్గా కావాలి అని అంటే మా యొక్క సంస్థని రైజ్ సంస్థని రైజ్ సంస్థని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Like and subscribe. Like and subscribe.